అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు శుభవార్త. పెండింగ్ బిల్లులపై ఆర్థిక శాఖ దస్త్రం అయితే సిద్ధం చేసిందండి, సంచలన ఆదేశాలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పెండింగ్ బిల్లులు జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంబంధించి ఏపీలో పెండింగ్ బిల్లులు, పథకాల బకాయిలపై అధికారులు అయితే ఆరా తీస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ శాఖల్లో పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు, వివిధ పథకాల లబ్ధిదారులకు గత ప్రభుత్వం చెల్లించని బకాయిలను అధికారులు అయితే లెక్కలు తీస్తున్నారు. పెండింగ్ బిల్లులు, స్కీమ్లకు సంబంధించిన బకాయిల లెక్కలే 1,00,000 కోట్ల రూపాయలు ఉంటాయని అంచనా వేశారు. 2014-19 మధ్యకాలంలో 30,000 కోట్ల రూపాయల బకాయిలు పెట్టిందని నాడు తెలుగుదేశం పార్టీపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు చేశారు. ఇప్పుడు ఏకంగా 1,00,000 కోట్లు పెండింగ్లో పెట్టడంపై ప్రభుత్వ పెద్దలు ఆశ్చర్యపోతున్నారు. సో అలాగే చిన్నపిల్లలకి ఇచ్చే చిక్కీలు, గుడ్లు, మధ్యాహ్న భోజన పథకం లాంటి పథకాలకు సంబంధించిన బిల్లులు కూడా వైఎస్ జగన్ ప్రభుత్వం చెల్లించిన వైనం ఏర్పడింది. ఒక్క ఇరిగేషన్ రంగంలోనే 20,000 కోట్ల రూపాయలకు పైగా పెండింగ్లో బిల్లులు అయితే ఉన్నట్లు గుర్తించారు. 2023-24 ఆర్థిక సంవత్సరంలో 53,000 కోట్ల మేర పెండింగ్ బిల్లులను గత ప్రభుత్వం పెట్టినట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే చేసిన అప్పులు, పెండింగ్లో ఉన్నటువంటి బిల్లుల జాబితాను శాఖల వారీగా ఆర్థిక శాఖ సిద్ధం చేసింది. ఇకపోతే ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ బిల్లుల జాబితాను కూడా సిద్ధం కూడా చేస్తుంది. కాబట్టి సో త్వరగతిన ఈ పెండింగ్ బిల్లులకి సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయ్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.